హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వచ్చేసి ఏంటంటే, నిన్న మణికంఠ వచ్చేసి పాపం ఆదిత్య గారు అయితే ఎలిమినేషన్ అయిపోయారండి. ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత అక్కడ మణికంఠ చేసిన తప్పు అయితే నాకు అస్సలు నచ్చలేదండి. పాపం ఆదిత్య గారు అయితే మణికంఠ సేవ్ కాగానే నువ్వంటే జనానికి ఇష్టం రా, నువ్వు ఎల్లవని నేను చెప్పాను కదా ఖచ్చితంగా అన్నట్లు వచ్చి నుదుటి మీద ముద్దు పెట్టుకొని హగ్ చేసుకున్నట్లు బిహేవ్ చేశారు. కానీ అది కూడా మర్చిపోయి ఇక్కడ మణికంఠ ఏం చేశాడంటే, ఎవరు బయటికి వెళ్తారనుకున్నప్పుడు వెళ్ళి ఆదిత్య పక్కన నిల్చున్నాడు. ఇక్కడ మణికంఠకి అసలు హెల్ప్ చేయకూడదండి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఎవరికి హెల్ప్ చేస్తే వాళ్ళని వెన్నుపోటు పొడుస్తాడనమాట. చాలా బాధ అనిపించింది ఆ విషయంలో అయితే. నాకైతే అస్సలు నచ్చలేదనమాట మణికంఠ చేసిన వ్యవహారం. అక్కడ నైనిక ఉంది, నెక్స్ట్ విష్ణుప్రియ ఉంది. వాళ్ళు ఆదిత్య గారి కంటే అంత గేమ్ సూపర్గా ఆడిన వాళ్ళు ఏం కాదనమాట. ఆ ముగ్గురు కంపారిజన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆదిత్య గారిని అంత సపోర్టివ్గా ఉన్నప్పుడు, మనం నబీల్కి మణికంఠ గొడవ అయినప్పుడు కూడా ఆదిత్య గారు మీరు అసలు గొడవ పడకూడదని చెప్పారు. అంత సపోర్టివ్గా ఉన్న పర్సన్కే తను వెన్నుపోటు పొడిచాడంటే అసలు తనకి హెల్ప్ అనేది చేయకూడదండి. ఎవరు హెల్ప్ చేస్తే వాళ్ళు గోతిలో పడ్డట్టే. నాకైతే చాలా బాధ అనిపించింది. కొంచెం సపోర్ట్ చేస్తే బాగుండేది అనిపించింది. మొత్తానికైతే ఆదిత్య గారిని తీసుకెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చిన తర్వాత యష్మి బాధపడుతుంది అనమాట, నా వల్లనే బయటికి వెళ్ళిపోయారు ఆదిత్య గారిని. ఇక్కడ ఏంటంటే ఇంకా విష్ణు వచ్చేసేమో నామినేషన్ వేయడానికి ఎవరు లేరు అని అంటుందన్నమాట. నామినేషన్ వేద్దాం అనుకున్న వాళ్ళందరూ బయటికి పోతారంటే, అంటే ఆదిత్య గారు ఒక దొరికారండి వీళ్ళకి నామినేషన్ వేయడానికి, అంతే. అంతకు మించి అంతగా పెద్దగా రీజన్ అనేది ఏమీ లేదనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక జ్యోతిష్కుడి వేషం వేయించారనమాట మణికంఠ అది వచ్చి. అదైతే సూపర్ అండి, చాలా కామెడీగా చేశారు. ఇక్కడ నేను ఈ మొత్తం నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఫుడ్ కూడా ఒకటి వచ్చిందనమాట. ఫుడ్ వచ్చినప్పుడేమో యష్మికి ఫుడ్ ఇవ్వలేదు, మణికంఠ వచ్చేది. ఫస్ట్ యష్మి ఇవ్వలేదు, నిఖిల్కి ఇచ్చింది కాబట్టి ఇంకా మణికంఠ కూడా ఇవ్వలేదు ఆటోమేటిక్గా. అందులో ఇంకా పెద్ద విషయం ఏం లేదు. ఇంకా అయితే ఇండియాకి వచ్చిందా ప్రియా, మా వైఫ్ ఇండియాకి వచ్చింది, ఇక్కడ ఒకవేళ బిగ్ బాస్ వల్ల ఏమైనా ప్రాబ్లం అయిందని తను ఫీల్ అయ్యాడు. అంతగా ఫీల్ అవ్వాల్సిన అవసరం అనేది ఏమీ లేదనిపించింది నాకైతే. ఇంకా తర్వాత వచ్చేది నిఖిల్కి ఇచ్చేసింది ఫుడ్. ఇంకా ఒక విషయం ఏంటంటే ఇక్కడ గేమ్ చెడగొట్టుకుంటుంది విష్ణు అండి. విష్ణును యష్మి కొంచెం ఓవర్ యాక్షన్. ఇంకొక విషయం అండి, నేను మొన్న అంతకుముందు నేను తప్పుగా చూశాను వీడియో. ఇక్కడ మణికంఠని ఖచ్చితంగా తనైతే యష్మి అన్నదండి ఆ రోజు, అదే జెండర్ గురించి అయితే అన్నది. నేను తర్వాత వీడియోస్ చూసిన తర్వాత నాకు అర్థమైంది. అదైతే నేను పొరపాటుగా చెప్పాను మీకు, సారీ అండి. అదైతే నిజంగానే జెండర్ గురించి తను కావాలని అన్నది, తర్వాత ఒట్టు కూడా వేసుకుందనమాట. ఇదండి విషయం. మొత్తానికైతే ఇక్కడ విష్ణు గేమ్ నాశనం అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీ ఏంటంటే అవతల సోనియా లేదు కాబట్టి వీళ్ళతో పులిహార కలిపితే గేమ్ చేస్తున్నాడు. కానీ పృథ్వీ కూడా అంత సీన్ పృథ్వీకి కూడా గేమ్ ఏమి లేదనమాట. నెక్స్ట్ మణికంఠ వచ్చేసి సింపతి గేమ్ ప్లే చేస్తున్నా. అదే సీత కూడా అన్నదనమాట, నువ్వు సింపతి గేమ్ ఎందుకు ప్లే చేస్తున్నావు, అందరూ నిన్ను ఓదార్చాలని అనుకుంటావు, ప్రతిసారి అలానే ఎందుకు అనుకుంటున్నావని మంచి పాయింటే అడిగింది తను. అక్కడి నుంచి సమాధానం చెప్పడం ఇష్టం లేక వెళ్ళిపోయాడు. నాకు మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. నేను ఆదిత్య గారి పక్కన నించున్నానంటే మైండ్ బ్లాక్ అయ్యేది ఎందుకు, నువ్వే కదా మిడ్ వీక్ ఎలిమినేషన్ అని ముందే అన్నావంట కదా నువ్వు, లైట్స్ ఆఫ్ అవ్వగానే అని నబీల్ అన్నాడు అనమాట. మంచి పాయింట్ అన్నాడు. మొత్తానికైతే నబీల్ చీఫ్ అయ్యాడండి ప్రేరణ మీద. మంచి అవకాశం వచ్చింది నబీల్కి అయితే. ఇదండి ఈరోజు వీడియో. మొత్తానికి మణికంఠ సింపతి గేమ్ ప్లే చేస్తున్నాడు. ఇక్కడ వచ్చి విష్ణు ఏమో రొమాంటిక్గా వెళ్ళాలని చూస్తుంది, కానీ అది వర్కౌట్ అవ్వదన్నమాట. విష్ణు అంతకుముందు ఉన్నట్టు ఉంటేనే తను గేమ్లో ముందుకెళ్తుంది, లేకపోతే పృథ్వీ విష్ణు వీళ్ళందరూ కలిసి బయటకు వచ్చేస్తారనమాట. ఇదండి వీడియో. నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you, thank you very much.